వైఎస్ఆర్ సిపి నేత పోతిని మహేష్ మాట్లాడుతున్నారు ఇప్పుడు లైవ్ చూద్దాం ఇరవై నాలుగు సీట్లు అన్నారు ఇరవై ఒక్క సీట్లు అన్నారు చివరికి జనసేన పార్టీ కార్యకర్తలకో నాయకులకో దక్కింది కేవలం పదకొండు సీట్లే ఈ అంకెలు చూస్తే జగన్ గారి దెబ్బకి ఈ అంకెలు చూస్తే జగన్ గారి దెబ్బకి పవన్ కళ్యాణ్ మైండ్ బ్లాంక్ అయ్యి కింద పడిపోయారనే విషయం అందరికీ అర్థమవుతుంది అందరికీ అర్థమవుతుంది ఓటమి భయంతోనే ఓటమే భయంతోనే ఇష్టానుసారం పవన్ కళ్యాణ్ గారు ప్రేలాపలు పేల్తా ఉన్నారు ఆయన కూడా ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటో ఆయనకి అర్థం కాక ఆయన్ని అభిమానించేటువంటి కాపుల్ని కానీ జనసేన కార్యకర్తలను కానీ దిగజారిపోయి మాట్లాడుతూ ఉన్నారు ఆయన నిరంతరం ఆయన జనసేన కేడర్ని కానీ కాపుల్ని కానీ అవమానించే దిశగానే మాట్లాడుతూ ఉంటారు అంటే పవన్ కళ్యాణ్ స్థాయి ఎంత దిగజారిపోయిందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు జనసేన పార్టీ అభ్యర్థులుగా వచ్చింది కూడా చంద్రబాబు గుంపులో నుంచే జనసేన అభ్యర్థులుగా వచ్చింది కూడా చంద్రబాబు గుంపులో నుంచే బీజేపీ అభ్యర్థులు కూడా వచ్చింది చంద్రబాబు గుంపులో నుంచే మరి గుంపుని తోడేళ్లు గుంట నక్కలు హైనాలు అనక ఏమనాలో కూడా వాళ్లే సమాధానం చెప్పాలి వాళ్లే సమాధానం చెప్పాలి వాళ్లే సమాధానం చెప్పాలి నిన్న ఇష్టం వచ్చినట్టు కుక్క ఇది అని మాట్లాడుతూ ఉన్నారు పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి కరెక్టే గారి దగ్గర కుక్కలాగా పడి ఉండడం వలన పవన్ కళ్యాణ్కు కుక్క బుద్ధులు బాగా వచ్చినట్టున్నాయి కుక్క బొద్దులు బాగా వచ్చినట్టున్నాయి పవన్ కళ్యాణ్కి అందుకనే ఆయన బాబు దగ్గర విశ్వాసంగా పడుండి ఇష్టానుసారం మరుగుతూ ఉన్నారు ఆయన కుక్కలకైనా నీతి ఉంటుందేమో కానీ పవన్ కళ్యాణ్కి మాత్రం నీతి ఎక్కడా కూడా లేదు ఇవన్నీ చిత్త కార్తెక్ కుక్కలో ఇవన్నీ చిత్త కార్తీక కుక్కలో ఆ సమయంలో వాటికి వావి వరసలు ఉండవు వావే వరుసలు ఉండవు ఎటు గాలి వీస్తే అటు తోకాడించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి ఎటు గాలి వీస్తే అటు తోకాడించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి ఇవాళ రాష్ట్రంలో పేద వర్గాలన్నీ కూడా జగన్ వారి వైపు ఉన్నాయి చంద్రబాబు లాంటి గుంట నక్కలు తోడేళ్లు ఊసరవేలు హైనాలు చివరికి చెత్త కుక్కలు అన్ని చంద్రబాబు పక్షాన ఉన్నాయన్న విషయం ప్రజలకి తెలిసిపోయింది ప్రజలకి తెలిసిపోయింది పవన్ కళ్యాణ్ అన్ని విధాల దిగజారిపోయారు ఆయన అన్ని విధాల దిగజారిపోయారు వ్యక్తిగత జీవితంలో దిగజారిపోయారు పార్టీలో దిగజారిపోయారు పార్టీని తీసుకెళ్లి చంద్రబాబు దగ్గర తాకట్టు పెట్టి మరింత పూర్తిగా దిగజారిపోయారు మాట వస్తే ఆయన మాట వస్తే ఆయన ఈ మధ్య బాగా గింజకుంటున్నారు దేనికో తెలుసా మూడు పిల్లలు అంటేనే పవన్ కళ్యాణ్ బాగా గింజుకుంటున్నారు మరి వాలంటీర్లను పచ్చుకొని ఆయన హ్యూమన్ ట్రాఫికర్స్ అని మాట్లాడితే కోపం రాదా ఎవరికి కోపం రాదా వాలంటీర్స్ని పచ్చుకొని హ్యూమన్ ట్రాఫికర్స్ అని అంటే కోపం రాదా నీవు ఎన్నికలలో మాయ చేసినట్టు పెళ్ళిళ్ళ విషయంలో గొల్లాల విషయంలో కూడా మాయ చేస్తున్నావా లేదా అనే దానికి సమాధానం చెప్పాలి సమాధానం చెప్పాలి మీరు సంసారం చేస్తున్న ఎంతమందితోనో కడుపులు చేసి వదిలిపెట్టింది ఎంతమందితోనో పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఎన్నికల అప్డిబెట్ మాదిరిగా ఒక లిస్టు విడుదల చేస్తే ఇక నుంచి ఆ లిస్టు పట్టుకొని మాట్లాడతారు రాష్ట్రంలో అందరు కూడా ఇక నుంచే ఆ లిస్టు పట్టుకొని మాట్లాడతారు అందరూ ఎన్నికల అప్డిబెట్ లాగా ఆయన కూడా ఏమి ఇవ్వాలి ఆయన ఎంతమందితో సంసారం చేస్తారు ఎంతమందికి కడుపులు చేసి వదిలిపెట్టారనేది లాగా ఒక జాబితా ఇస్తే ఇక నుంచి ఆ జాబితా బట్టి మాట్లాడతారు రాజకీయ నాయకుడు అంటే ప్రజలకి ఆదర్శంగా ఉండాలి అంతేగాని నా ఇష్టానుసారం నేనుంటా నేను ఎన్ని పెళ్లిళ్ళైనా చేసుకుంటా ఎంతమందినైనా వదిలేస్తా ఎంతమందికైనా కడుపులు చేస్తా అంటే సమాజం హర్షించదు సమాజం హర్షించదు ఇదే మాట ముఖ్యమంత్రి గారు అంటే మదం ఎక్కి ఆయన పెళ్ళమని మాట్లాడుతున్నాం ఇదే మాట ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంటే మదం ఎక్కి ఆయన్ని పెళ్ళమని అంటున్నాం మహిళలంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఎంత చిన్న చూపు చులకనో ఈ మాట పట్టే అర్థమవుతుంది ఈ మాట పట్టే అర్థమవుతుంది ఆడవాళ్ళంటే అంగటి సరుకుగా చూసేటువంటి నీలాంటి వాళ్ళకి ఆడవాళ్ళని గౌరవించడం ఎప్పటికీ తెలియదు ఆడవాళ్ళని గౌరవించడం ఎప్పటికీ తెలియదు నిన్న కూడా చూసాం నిన్న కూడా చూసాం ఆ వర్మగారు కూడా ఏమనుకోకూడదు వర్మగారికి రెండో భార్య పవన్ కళ్యాణ్ వర్మకి రెండో భార్య పవన్ కళ్యాణ్ చూశారు కానీ నిన్న నామినేషన్ కేసు వెళ్లే ముందు వంగి దండం పెడితే వర్మ ఆయన మీద పూలేస్తున్నాడు ఎదురుగా ఆయన భార్య ఉండగా ఆ వర్మ మొదటి భార్య ఏమో ఇంట్లో ఉంటుంది రెండో భార్య ఏమో పవన్ కళ్యాణ్ వంగి దండం పెడితే ఆశీర్వదిస్తున్నాడు ఇలాగ పూలేసి వర్మకి రెండో భార్య ఎవరు పవన్ కళ్యాణ్ అందుకనే వంగి దండం పెడతా ఉన్నాడు ఏమో ఆశీర్వదిస్తా ఉన్నాడు ఆ ఇది చూడాలి బాగా అందరు ఇది బాగా చూడాలి అందరూ కూడా అసలు చిరంజీవి గారిని అవమానించింది ఎవరో ఆయన్ని పదే పదే అవమానించేది పవన్ కళ్యాణ్ కాదా చెప్పమానండి చెప్పమానండి కానిస్టేబుల్ గారి కొడుకునంటావు చిరంజీవి గారి వాళ్ళనే మరి సినిమా భిక్ష పెట్టారంటావు ఆయన వాళ్ళనే నేను పవర్ స్టార్ని అయ్యానంటావు ఏనాడని ఈ మాటలు ఎక్కడికైనా బయటకు వచ్చి చెప్పారా చిరంజీవి గారి వాళ్ళనే నేను ఎదిగా నేనే మాట ఎక్కడైనా చెప్పారా